హాయ్, హలో, నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు స్టాక్ మార్కెట్ ట్రేడర్ లలితేంద్రనాథ్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
స్టాక్ మార్కెట్ అనగానే ఇదివరకు పెద్దవాళ్ళు జూదంలానే చూసేవాళ్ళు సార్. కానీ ఇప్పటి జనరేషన్కి స్టాక్ మార్కెట్ అనేది ఒక క్రేజ్ అయిపోయింది. చాలామంది ట్రేడింగ్ చేస్తున్నారు. సో దీని గురించి మీరేమంటారు?
అంటే ఇప్పుడు స్టాక్ మార్కెట్ అనేది జూదం కాదు. ఏదైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది చిన్న పిల్లలు బండి డ్రైవ్ చేస్తూ ఉంటారు. సో అది కరెక్టా కాదా?
కరెక్టే కదా. అంటే మరి చిన్నపిల్లలు కాదులేండి, కొంచెం ఒక వయసు వచ్చినాక 18+ అలా అయితే ఓకే.
కానీ ఇప్పుడు చాలా చిన్న చిన్న పిల్లలు కూడా స్కూటీలు వేసుకుని బయట రోడ్ల మీద తిరగడం ఇలా చేస్తూ ఉంటారు కదా.
అవును.
సో వాళ్ళని చూసినప్పుడు మనకేమనిపిస్తుంది?
అసలు అనవసరంగా చేస్తున్నారు, ఏదైనా రిస్క్ కదా అనిపిస్తుంది.
రిస్క్ కదా. అంటే వాడి వయసుకి తగ్గ ఇది లేదు, వాడికి అంత జ్ఞానం ఉండదు, రోడ్డు మీద రూల్స్ ఫాలో అవటం ఇవన్నీ ఉండదు.
అవును.
సో వాడికి ఇది రిస్క్ కదా అనిపిస్తుంది. అలానే మన పెద్దవాళ్ళు కూడా ఏంటంటే వీడికి దాని మీద అవగాహన ఉందో లేదో, వీడు ఏదన్నా అటు ఇటు చేస్తాడని చెప్పేసి దాన్ని జూదం అని చెప్పి అనేవాళ్ళు.
అవును.
కానీ మనకు అవగాహన ఉండి చేసుకుంటే కనుక స్టాక్ మార్కెట్ అనేది అసలు జూదం కాదు.
ఓకే.
స్టాక్ మార్కెట్లో ఉండేది కొని అమ్మటమే ఏదైనా కానీ. మరి కొని అమ్మటం అనేది వ్యాపార లక్షణం కదా.
అవును.
ఏ
కాకపోతే సార్ చాలా వరకు ఇది లక్ని బేస్ చేసుకుని ఉంటుందా అని కూడా డౌట్ వస్తుంది నాకు.
లక్ ఏముండదండి, దేంట్లో అయినా నాలెడ్జే. ఇప్పుడు ఏ వ్యాపారం అయినా సరే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్రెండ్ ఎవరో ఒక బ్యూటీ పార్లర్ పెట్టారు అనుకోండి. ఓకే, నా ఫ్రెండ్ బ్యూటీ పార్లర్ పెట్టి బాగా డబ్బు సంపాదిస్తుందని మీరు పెట్టి సంపాదించగలుగుతారా?
లేదు. ఎవరికి అంటే దాని మీద నాలెడ్జ్ పెంచుకుంటే చేయగలం.
అంటే నాలెడ్జ్ గెయిన్ చేయాలి కదా. ఇప్పుడు ఒక ఫీల్డ్ ఉండాలి, ఆ ఒక ఫీల్డ్కి అది ఒక సబ్జెక్ట్ ఉంటుంది, ఆ సబ్జెక్ట్ని మీరు గెయిన్ చేయాలి.
అవును. అవును.
సబ్జెక్ట్ గెయిన్ చేసి చేస్తే ఏ వ్యాపారంలో అయినా మీరు ఫస్ట్ ప్రాఫిట్ ఆర్ లాస్ పక్కన పెడితే ముందు బండి నడుస్తుంది.
అవును.
మనకు అసలు నాలెడ్జ్ ఏం లేకుండా వాడెవడో చేస్తున్నాడు, వీడెవడో చేస్తున్నాడు, నేను కూడా చేయాలి అంటే ఖచ్చితంగా బండి కంట్రోల్ తప్పుతుంది.
ఓకే సార్, మరి మీ పరంగా స్టాక్ మార్కెట్ అంటే ఏంటి? మీరు అసలు ఈ ఫీల్డ్లోకి ఎప్పుడు వచ్చారు? అంటే యాక్చువల్గా నేను విని మీరు ఎంటెక్ అనుకుంటా కదా. సో మీరు జాబ్ చేస్తున్నారా?
అవునండి.
ఇది పార్ట్ టైమా లేకపోతే ఫుల్ టైం కింద స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ చేస్తున్నారా?
అంటే నేను 2015లో స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అయ్యాను.
ఓకే.
నేను అప్పుడు జాబ్లోనే ఉన్నాను. జాబ్ చేస్తూ ట్రేడింగ్ అనేది చేస్తూ వచ్చాను. తర్వాత వన్స్ ఎప్పుడైతే నాకు దీని మీద కంప్లీట్ నాలెడ్జ్ గెయిన్ చేసి ఒక గ్రిప్ వచ్చిందో అప్పుడు నేను జాబ్ రిజైన్ చేసి కంప్లీట్గా ట్రేడర్గా ఉండిపోయాను అనమాట.
ఓహో. అంటే ఎన్ని ఇయర్స్ నుండి సార్ ఇప్పటికి మీ ఎక్స్పీరియన్స్?
నేను ఇప్పుడు ఆల్మోస్ట్ 11 ఇయర్స్ అయింది.
ఓకే. అంటే ఇప్పుడు మీరు జాబ్ చేయట్లేదు, full time trader?
Full time trader.
Okay.
So ఏంటంటే దాని మీద నాకు రీసెర్చ్ చేసి ఒక గ్రిప్ రావటానికి కనీసం 5 ఇయర్స్ పట్టింది నాకు.
ఓకే.
5 ఇయర్స్ కూడా నేను almost per day 14 hours spend చేసేవాడిని.
మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు అన్ని రకాల మార్కెట్స్ అన్నీ చూసి, అంటే రీసెర్చ్ కాబట్టి ప్రతి ఒక్కటి చూసి దాని మీద ఒక కంట్రోల్ తెచ్చుకోవడానికి నాకు ఒక 5 ఇయర్స్ పట్టింది.
ఓకే.
ముందు నేను కూడా ఏంటంటే ఈ కోర్సులు అవి ఇవి బయట ఎవరో నేర్పిస్తారు అది అని చెప్పేసి కొంచెం నష్టపోవడం, తర్వాత ట్రేడింగ్లో కొంచెం నష్టపోవడం ఇవన్నీ జరిగాయి. బట్ వన్స్ నేను గ్రౌండ్ రియాలిటీ నుంచి నాకు నేనుగా రీసెర్చ్ చేసుకుని మా ఒక గ్రిప్ రావడం నాకు ఒక 5 ఇయర్స్ పట్టింది.
ఓకే. అంటే ఇప్పుడు చాలామంది డే ట్రేడింగ్ అని చేస్తూ ఉంటారు కదా, డైలీ ట్రేడింగ్.
హ్మ్. హ్మ్.
అది బెస్ట్ అంటారా? లాంగ్ టర్మ్ బెస్ట్ అంటారా?
నాలెడ్జ్ ఉంటే ఏదైనా బెస్టేనండి.
అవునా?
నాలెడ్జ్ ఉండాలి ఖచ్చితంగా.
హ్మ్.
అయితే ఏంటంటే డే ట్రేడింగ్ చేయాలి అంటే అంత ఆషామాషి కాదు.
హ్మ్.
చాలా కేర్‌ఫుల్‌గా ఉండాలి.
హ్మ్.
దానికి తగ్గ ప్రాపర్ నాలెడ్జ్ చాలా స్ట్రాంగ్ ఉండాలి.
ఓకే.
చెప్పినంత ఈజీ కాదు.
హ్మ్.
ఎందుకంటే మనకి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్‌మెంట్స్‌లో ఎమోషన్స్ పెద్దగా ఉండవు.
హ్మ్.
ఏంటంటే ఓకే, ఇవాళ కాకపోతే రేపన్నా పెరుగుద్ది, రేపు కాకపోతే ఎల్లుండి పెరుగుద్ది అన్న హోప్ ఉంటుంది.
హ్మ్.
కానీ డే ట్రేడింగ్‌లో ఏంటంటే హోప్‌తో సంబంధం లేదు. ఆన్ the spot result కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
మీరు పొజిషన్ ఎంటర్ అయిన దగ్గర నుంచి పోర్ట్‌ఫోలియో పైకి కిందకి, పైకి కిందకి అవుతూ ఉంటుంది.
అవును.
సో, అది చాలా సెన్సిటివ్ అండ్ వెరీ ఎమోషనల్ అనమాట. Highly emotional.
హ్మ్.
కాబట్టి డే ట్రేడింగ్ అనేది ఏంటంటే కంప్లీట్ నాలెడ్జ్ ఉంటేనే మనం డే ట్రేడింగ్‌లో ఎంటర్ అవ్వాలి.
హ్మ్. ఓకే. ఆ మధ్య న్యూస్‌లో వీటిలో కూడా చూసాను సార్. కోవిడ్ టైం నుండి లేడీస్ కూడా ఎక్కువ ట్రేడింగ్ చేస్తున్నారు. బాగా పెరిగింది లేడీస్ పర్సెంటేజ్ కూడా అంటున్నారు.
అవును. అంటే కోవిడ్ టైమ్‌లో జాబ్స్ ఏం లేవు. అంటే మోస్ట్ ఆఫ్ the అంటే చాలా జాబ్స్ ఓన్లీ సాఫ్ట్‌వేర్‌లో work from home jobs and doctors వీళ్ళకి తప్ప చాలా మందికి ఇన్‌కమ్ లేదు గదా!
హ్మ్. అవును. హ్మ్.
సో, ఎప్పుడైతే ఇన్‌కమ్ లేదో వాళ్ళందరికీ ఇంట్లో కూర్చొని డబ్బు సంపాదించటం ఎలా అన్నప్పుడు ఎక్కువ మందికి అర్థమైంది స్టాక్ మార్కెట్.
ఓకే.
సో, అందువల్ల కోవిడ్ నుంచి స్టాక్ మార్కెట్ క్రేజ్ పెరిగింది. బాగా పెరిగింది. కానీ తర్వాత తర్వాత మళ్ళీ ఇప్పుడు కొంచెం డౌన్ అయ్యింది.
ఓకే.
ఎందుకంటే ఎక్కువ లాస్‌లు అవ్వటం వల్ల వీటన్నిటి వల్ల కొంచెం క్రేజ్ అనేది కూడా తగ్గింది.
హ్మ్. ప్రస్తుత మార్కెట్ పరిస్థితి ఎలా ఉంది సార్? అంటే రీసెంట్‌గా కొన్ని ఇప్పుడు యుద్ధాలు గాని, ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి కదా! వీటి వల్ల మార్కెట్ పరిస్థితి ఎలా ఉందంటారు?
మార్కెట్ ఎప్పుడూ ఒకటిగానే ఉంటదండి. అందులో అప్స్, డౌన్స్ అనేది కామను.
హ్మ్.
సో, ఏదో ఇప్పుడు మనకి కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు ఒక డిప్ వస్తుంది.
హ్మ్.
మళ్ళీ అక్కడి నుంచి ట్రిపుల్ పెరిగింది మార్కెటు.
హ్మ్.
మళ్ళీ ఇంకోటొస్తే మళ్ళీ తగ్గుతుంది. మళ్ళీ దానికి డబల్ పెరుగుతుంది.
హ్మ్.
సో, ఇవి కామను. సో, మనం ఏంటంటే వాటి గురించి పెద్దగా ఆలోచించి అంటే
అంటే కొంతమందేంటంటే ఇప్పుడు పడిపోంగానే మార్కెట్ కంగారు పడిపోయి ఇంకా పడిపోద్దేమో, అక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి, లేకపోతే ఇంకా ప్రాబ్లమ్ అయితదేమో, ఎందుకొచ్చిందని గబాల్న అమ్మేస్తూ ఉంటారు. అలాంటి వారికి మీరు ఏ సలహా ఇస్తారు?
అంటే అలా అమ్మేయటం కరెక్టేనా, లేకపోతే లాంగ్ టర్మ్ కింద అలా ఉంచొచ్చు అంటారా?
లాంగ్ టర్మ్ హోల్డ్ చేసేవాళ్ళు హోల్డ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. అయితే ఏంటంటే మనకి మార్కెట్లో టెక్నికల్ అనాలిసిస్, ఫండమెంటల్ అనాలిసిస్ అని రెండు ఉంటాయి. ఎవరైతే టెక్నికల్ నాలెడ్జ్ ఉంటుందో వాళ్ళు ఏంటంటే పడిపోక ముందే దాన్ని ఆపగలుగుతారు. టెక్నికల్ అనాలిసిస్ ఉన్న వాళ్ళు ఏంటంటే పడిపోక ముందే ఓకే ఇక్కడ నుంచి మార్కెట్ డౌన్ అవుతుంది అని దాన్ని ఆపగలుగుతారు. మళ్ళీ వాళ్ళు రైట్ టైంలో ఇన్వెస్ట్ చేసుకోగలుగుతారు. ఇప్పుడు రీసెంట్గా మీరు న్యూస్ ఫాలో అయి ఉంటే market news, Warren Buffett last 2 years 1 year నుంచి అసలు ఆయన ఎటువంటి ట్రేడింగ్స్లోనూ లేరు. ఆయన కంప్లీట్గా పోర్ట్ఫోలియో మొత్తం క్లియర్ చేసేసి పక్కన పెట్టుకున్నారు, డబ్బులు అంతా పక్కన పెట్టుకున్నారు. ఎందుకంటే ఆయన నాలెడ్జ్ ప్రకారం రెసిషన్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి ఆయన ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టకుండా పక్కన పెట్టుకున్నారు.
ఓకే.
సో ఇట్లా ఏంటంటే ఆ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, ఆ టెక్నికల్ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు ఏంటంటే ముందుగానే ఎస్టిమేషన్ వేసి ఓకే ఇది ఇక్కడ పడచ్చు పెరగచ్చు అని ముందుగానే వాళ్ళు ఎస్టిమేషన్ వేసుకొని రెడీగా ఉంటారనమాట.
ఓకే.
సో ఎవరికైతే టెక్నికల్ నాలెడ్జ్ ఉండదో వాళ్ళల్లో కూడా ఏంటంటే టెక్నికల్ నాలెడ్జ్ లేకపోయినా ఆ కంపెనీ యొక్క గ్రోత్, కంపెనీ స్టాండర్డ్ కంపెనీ అనుకోండి, దాని గ్రోత్ని బట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఓకే యావరేజ్ చేసుకోవటం ఒకటి, బాగా డౌన్ అయినాక మళ్ళీ రీఇన్వెస్ట్ చేసుకోవటం, ఇట్లా వాళ్ళకున్న మైండ్ సెట్లో వాళ్ళు చేస్తూ ఉంటారు.
ఓకే.
అసలు ఎటువంటి అవగాహన లేని వాళ్ళే ప్యానిక్ అయిపోయి వాళ్ళు లాసుల్లో అమ్మేసుకోవటం లాంటివి చేస్తూ ఉంటారు.
అవును sir.
So అందుకే ఏంటంటే లాంగ్ టర్మ్కైనా సరే దేనికైనా సరే దానికి సంబంధించిన నాలెడ్జ్ ఉంటే సేఫ్గా ఉంటారు.
Okay sir. So stock market regular videos కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.